ఫోటో తీసుకోకుండా మంచిగా సెల్ఫీ.
మంచి గట్టి తగిలింది.
ఇట్లా ఇట్లా ఇష్టం అన్నారు, ఇట్లా ఇష్టం కానీ.
ఆ?
సో అది అన్న రాగానే కొంచెం రిస్క్ తీసుకొని అది అప్పటికి బుస కొడుతుంది.
రిస్క్ తీసుకొని
బుస కొట్టిన దాన్ని అన్న ప్రేమతోటి మళ్ళీ దగ్గర తీసుకుంటే మంచి ఒక సొంత ఒక జీవి, మన కుక్కను పిల్లిని ఎట్లా పెంచుకుంటామో అట్లా అలవాటు అయిపోయింది. అది ఇలాంటి వాళ్ళు మన సమాజానికి చాలా అవసరం.
అవసరం.
అంటే ఎందుకంటే
ఆ? దేంట్లో ఉన్నది పాము?
అన్న కూడా ఉన్నది ఒకటి.
ఓళ్ళు చూసిరే, ఓళ్ళు చూసిరు పాము.
ఆపరేటర్
ఉమ్. ఇంకా దొంగ లక్షణం పాము.
ఇంట్లో ఒక పాము నువ్వు అంటే పట్టేస్తాడు ఇక.
ఉమ్.
ఎటు నుంచి వస్తావు? ఈ వైపు నుంచి కనిపిస్తుంది.
వావ్, పడిగి లేపి మంచిగా నిలబడ్డది కదా. ఓహో, అది లోపల పోతే ప్రాబ్లం అవుతుండే, లోపల పోతే ప్రాబ్లం అవుతుండే.
ఇప్పుడు ఆయన కాలు నుంచి పక్క నుంచి పోయిందట పాపం.
మీ బ్రదర్
ఆ. చిన్న ఎటు వచ్చినావు బేటా?
దారి చూసిపోదామని.
ఆ.
బా
Hey guys, welcome back to Munna Snakes ఎవరు ఛానల్లో మీ స్వాగతం. ఈరోజు నేను ఫైనల్లీ వచ్చేసిన నందిపేట నుంచి
కోల్పూర్ సబ్ వెల్మల్ సబ్ స్టేషన్.
వెల్మల్ సబ్ స్టేషన్కి వచ్చిన నేను. సబ్ స్టేషన్ రూమ్లో ఇక్కడ ఒకటి baby Indian spectacled cobra snake అయితే వచ్చింది. సో అది ఒక పది ఇరవై నిమిషాల నుంచి పడిగ లేపి వీళ్ళనే చూస్తుంది. సో అన్నగారు ఇక్కడ కట్టె పట్టుకొని నిలబడ్డాడు, అక్కడ కూడా ఒకళ్ళు నిలబడ్డారు. సో దీంట్లో కింద ఒక హోల్ ఉంది, కింద నుంచి వైర్లు ఉన్నాయి, అందులో పోతే ఇబ్బంది అవుతుండే. అటు కూడా పైప్స్ ఉన్నాయి, బయటికి ఎగ్జిట్ అయిపోయడానికి అవకాశం కూడా ఉండే. సో దీనికి ఒక చిన్న రాయితోటి కొట్టిరట, తోక కాడ జస్ట్ తగిలినట్టు అనిపిస్తుంది. భయపడి
Rupees eighty received on PhonePe.
అది భయపడి పడిగ లేపి వార్నింగ్ ఇస్తుంది, నేను డేంజర్ అని, నా దగ్గరికి రాకు, వస్తే వేసేస్తా అంటున్నది. అది ఇప్పుడు ముట్టుకుంటే వేసేస్తా చూడు, ఇవి ఎట్లా పడిగిపోతుంది చూడు, ఇగో ఇగో చూడు ఎట్లా కొడుతుంది, ఇగో బాగా కోపాలు ఉన్నది.
కొన్ని అమ్మ
నువ్వు అనవసరంగా దాన్ని కొట్టినావు, ఇగో కొట్టిండు అన్న రాయి, అక్కడ రాయి కూడా ఉన్నది అన్న, ఈ రాయితోటి కొట్టినావు కదా,
చిన్న బండ, చిన్న బండ.
చిన్నది.
చిన్న రాయి కదా, ఇగో ఇదే రాయితోటి కొట్టిండు అన్న.
నీ
రాయి కూడా చూపిస్తా కొట్టిండు, ఇదొక రాయితోటి కొట్టిండు, ఇదొక రాయితోటి కొట్టిండు, రెండు రాళ్ళతోటి కొట్టినావు, రెండు రాళ్ళు
ఒకటే తాగింది, ఒకటే తాగింది.
ఒకటి తగిలింది కానీ కొట్టుడు మాత్రం రెండు కొట్టినావు కదా.
నీ అమ్మ
ఇంత
కాంతన్న ఫోన్ చేసి ఏమంటాడు, పెద్దగా నాకు పెద్దగా ఉన్నది అంటే నేను డబ్బా పెద్ద తీసుకొచ్చిన, వీడికి వచ్చి చూసిన దాకంటే జానడే ఉన్నది ఇది, మూరెడే ఉన్నది ఇది.
కానీ అది ఇంట్లో మాకు భయం అవుతుంది. అది ఇంట్లో ఇది అవుతుంది, బుస ఇట్లా కొడుతుంది.
చాలా అంత.
నువ్వు చూసినావు కదా ఫస్ట్,
అవును,
ఏం పేరన్నా?
శ్రీధర్.
శ్రీధర్ అన్న.
అవును.
ఓకే అన్న, మీ పేరు?
ఉమేష్.
భూమేషా?
ఎంత భయం లేదు. ఫోటో తీసుకోకుండా మంచిగా.
ఎంత యాక్టివ్ ఉన్నా చూడు.
హలో హలో హలో, ఎవరు? ఎవరు? ఓకే సరే, వచ్చిన కాబట్టి
బయట అయిపోయింది. బాడీని బయట పెడతారు.
చలో.
ఎట్లా కొడుతుంది అది?
Oh my God. Oh my God.
అది నువ్వు ఎడికి పెట్టావు.
ఏయ్ చిన్న చిన్న సైలెంట్ పెట్ట అన్న. ఈ పాము కూడా కరిచినా సరే మనిషి చచ్చిపోతాడు తెలుసా? మనిషి చచ్చిపోతాడు. ఇగో ఇట్రా తమ్ముడు కెమెరామెన్ సార్, ఇక ఇక్కడ చూడు, ఇగో అన్న కొట్టిండు రాయితోటి, దెబ్బ తగిలింది పాపం దానికి.
నేను రానే ఉందా?
అందుకోసం అంత కోపంలో ఉన్నది అది, మంచి గట్టి తగిలింది.
ఇట్లా ఇట్లా పడేసినామన్నా మేము, ఇట్లా పడేసినాం కానీ
మంచిగా కొట్టిండు.
ఏ కొట్టినా కొట్టే కొట్టలే అంటే కొట్టినాం. అది అటు పోతుంది మరి, ఇటు తిరుగుతా అని చూసినాం మేము. లోపలికి పోతే మళ్ళీ ప్రాబ్లం కదా.
క్లియర్ అన్న.
ఇక్కడ మన దగ్గర
చంపరు, మీరు చంపరు.
చంపం చంపం మన అన్న, మనం యూట్యూబరే, Munna Snake Rescuer అని సెర్చ్ చేయి
యూట్యూబ్లో
మొన్న వెనుమల పట్టింది కదా
యూట్యూబ్లో వస్తుంది.
మన అంగన్వాడీలో కూడా పట్టలే.
నాగన్న, నాగన్న ఇంట్లో
అంగన్వాడీలో నేను అంగన్వాడికి ఫోన్ చేయలేదా?
అవునవును, ఆ వీడియో ఇంకా పెట్టలేదు.
దెబ్బాకింది, దెబ్బాకింది ఎప్పుడు కొట్టిండు?
ఇక్కడ కొట్టిండు అన్న.
రాయి కొట్టి కొట్టి ఏ అటు లోపలికి పోతుందని
పోనీ
ఇగో లోపడిపోతుంది నీకా కొడదాం.
కొట్టిండు.
అది మంచి కూడా కాదు అయ్యా, అది కొట్టద్దని.
మందు పెట్టామన్నట్టు
మస్తు డబ్బులు
అది అలవాటు అవుతుంది.
అన్న.
డబ్బులు తీసుకుంటావు,
మళ్ళీ ప్రాబ్లం అవుతుంది.
డబ్బులు అంటే నేను పర్సన్ని బట్టి అన్న, ఇప్పుడు డిస్టెన్స్ని బట్టి. ఇప్పుడు వీడి దాకా వచ్చినాం, ఇప్పుడు ఇక అన్న అన్నకు తెలుసు, ప్రేమతోటి ఏమని ఇస్తే పెట్రోల్ ఛార్జెస్ ఇస్తారు, ఇక లేకుంటే మనం దాన్ని ఏం చేయలేం, డిమాండ్ ఏం లేదు.
డిమాండ్ ఏం చేయలేవు.
మళ్ళీ ఇప్పుడు రిచ్ పర్సన్స్ ఉంటారు కదా, ఎవరైనా బాగా ఉన్నోళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ రూపీస్ తీసుకుంటాం. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఉంటే టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్. బాగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఉన్నారు అనుకో,
అంటే నువ్వు ఒక దీన్ని సంస్థ ఎంచుకున్నావా పడదామనేసి?
అంతే. ఒక ప్రజల ప్రాణాలు కాపాడాలి అంతే.
అదే
నాకు నువ్వు పైసల పిచ్చి కాదు, నాకు ప్రజల ప్రేమ పిచ్చి. నాకు డబ్బు లేదు, నాకు షాప్ ఉంది, నేను షాప్లో పొద్దున్న నుంచి వాటర్ సర్వీసింగ్ షాప్ ఉంటుంది.
ఏం షాప్ చేస్తుంది? అవునా?
మనం కార్ వాష్ చేస్తుంటాం, కార్ వాష్, బైక్ వాష్.
కానీ నీకు కూడా కొంచెం రిస్క్తో కూడిన పని, ఎందుకంటే అకస్మాత్తుగా ఏదైనా జరిగినప్పుడు ఏం జరిగినా కూడా
ఆ.
మీ ప్రాణాలు కూడా కొంత
కొంచెం అటు ఇటు అనుకోకుండా ఏం చదివినా డేంజర్ అయింది. ఈ కరెంటు డేంజరు,
ఉమ్, ఉమ్. అంతే.
దీన్ని బతికియచ్చు, దీంతో కరెంటుతో బతకలేము.
కరెంటు పని ఇది.
ఇప్పుడు మీ వర్క్ కూడా బాగా రిస్క్ వర్క్.
రిస్కా సోకత అది
ఆ. పెద్ద లైన్ కొద్దిగా తగిలిందంటే
పొక్కల పడ్డాయి. ఇగో
ఆ.
ఏడు దాకా తాడికి పోయినట్టు.
తేడా.
ఏంది హై టెన్షన్ కలిగి హై టెన్షన్ కొట్టి నాకు హై టెన్షన్ పడి వాడి బొబ్బుల్స్ వచ్చినాయి.
ఆ.
వన్ ఇయర్ అయింది కదా.
ఆ.
వన్ ఇయర్ అవుతుంది.
మీదెవరు?
మరి మళ్ళీ పక్కన ఎన్న చేస్తాం వరకు
ఎన్నో చేస్తావా? ఎన్నో.
అందరికీ నమస్తే. నేను ఇక్కడ మా బ్రదరు లైన్ మ్యాన్ ఇక్కడ వర్క్ చేస్తాడు. నేను కొంచెం అన్నని కలవడానికి వచ్చిన. అయితే ఇక్కడ వచ్చేసరికి పాము అక్కడ బూస కొడుతున్నది. అయితే బూస కొట్టడంతో మా వాళ్ళు కొంచెం ఇబ్బంది ఆగమాగమై అన్నకు మున్నాబాయ్ మున్నాబాయ్ అని నందిపేటలో ఫేమస్ యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ ఉంది అన్నకి. నేను కొంచెం నేను కూడా సబ్స్క్రైబ్ అయ్యాన్ని. తర్వాత నేను ప్రతిదీ వీడియో చూస్తా. చూసిన తర్వాత ఇట్లా చెప్తే మా వాళ్ళు కాల్ చేస్తే అన్నను రప్పించారు. రప్పియగానే వెంటనే అన్న చూసి మేము భయ అది పాము చిన్నదైనా కావచ్చు పెద్దదైనా కావచ్చు, కానీ అది కుడితే మాత్రం మనిషికి విషపూరితమైంది కాబట్టి చనిపో చనిపోవడం గ్యారంటీ.
విషపూరితమే కదా,
సో అది అన్న రాగానే కొంచెం రిస్క్ తీసుకొని అది అప్పటికి బుస కొడుతుంది.
రిస్క్ తీసుకొని
బుస కొట్టిన దాన్ని అన్న ప్రేమతోటి మళ్ళీ దగ్గర తీసుకుంటే మంచి ఒక సొంత ఒక జీవి, మన కుక్కను పిల్లిని ఎట్లా పెంచుకుంటామో అట్లా అలవాటు అయిపోయింది. అది ఇలాంటి వాళ్ళు మన సమాజానికి చాలా అవసరం.
అవసరం.
అంటే ఎందుకంటే మనము ఏ క్షణాన ఏడు ఎంతో దూరం నుంచి రావాలా, వాళ్ళు ఏ టైంలో ఎక్కడ ఉంటారో తెలియదు. ఇంతకుముందు ఉండేవాళ్ళు పాములు పట్టే వాళ్ళు ఉండేవాళ్ళు, ఎవరైనా కొట్టచ్చు. కానీ దీన్ని ఇంత ప్రేమగా తీసుకొని తీసుకపోయి అడవిలో ఒక జీవికి హాని చేయొద్దనే లక్ష్యంతో అన్న చేస్తుండు. అన్న అన్నకు అభినందనలు.
చాలా thanks
Thank you, thank thank you,
Thank you very much వచ్చినందుకు.
thanks అన్న.
thank you so much అన్న.
రైట్ అన్న, thank you.
Thank you, thank you. Support చేయండి.
సమాజానికి చాలా అవసరం.
ఎందుకంటే త్వరలో వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ కాబోతున్నారు నాకు. ఎందుకంటే నేను ఇప్పటికే నాకు ఫిఫ్టీన్ లాక్స్ అయిపోయేది, కానీ కాకపోతే కొద్దిగా యూట్యూబ్లో కొన్ని ఇష్యూస్ రావడం వల్ల మనకు రీచ్ తగ్గింది, సబ్స్క్రైబర్స్ కూడా తగ్గిర్రు. సపోర్ట్ చేస్తే నెక్స్ట్ ఇయర్లో టూ థౌజండ్ ఇక ట్వంటీ ఫైవ్లా ట్వంటీ ఫైవ్లా అడుగు పెడుతున్నాం మనము.
మీకు కూడా ఒక రిక్వెస్ట్, ట్వంటీ ఫైవ్లో అడిగి పెడుతుంది
అందరికీ మంచి జరగాల.
ఒకరు మేము అనుకున్నాం, నువ్వు కూడా ఆరోగ్యంగా ఉంటే మాకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది.
Okay okay, thank you, thank you. లేదన్న, Thank తప్పకుండా.
సరేనా?
Okay,
okay.
మీరు.
Okay, thank you.
thank you.